మరి ఆదివాసీ వీరవనితలు, మన దేవతలైన సమ్మక్క సారలమ్మ మరి గద్దెలను సందర్శించడం జరిగింది. అక్కడ ఆ అమ్మల ఆశీర్వాదం కూడా తీసుకున్నాం. మరి రాబోయే రోజుల్లో తెలంగాణలో బహుజన రాజ్యం రావాలని, మరి దోపిడీ దొరల పాద్యం పాలన పోవాలని, మరి ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి మేము ఆ ఆదివాసీ వనదేవతల ఆశీర్వాదం తీసుకున్నాం, వారిని ప్రార్థించిన. సో అదేవిధంగా మరి తెలంగాణలో రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లలో కూడా బహుజన్ సమాజ్ పార్టీ చక్కటి ఓట్లు రావాలి, మరి కొన్ని సీట్లు కూడా గెలవాలనే ఉద్దేశంతోనే రాత్రింబవళ్ళు బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా బహన్జీ కుమారి మాయావతి గారి మార్గదర్శనం మేరకు కష్టపడుతున్నారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాం. ఈరోజు మరి వరంగల్ పార్లమెంటరీ నియోజకవర్గం సందర్భంగా సమీక్షా సమావేశం, దాంతోపాటు క్యాడర్ క్యాంపు జరుగుతూ ఉన్నది. సో మరి బహుజన్ సమాజ్ పార్టీ అంటే మిగతా పార్టీలాగా డబ్బులు పంచడం లేకపోతే మద్యం పెంచే పార్టీ కాదు. కేవలం మన సిద్ధాంతం మీద ప్రజల దగ్గర పోయి ప్రజల సమస్యల మీద పోరాటం చేసి ప్రజలను మరి వాళ్ళకు ఒక కొత్త అధికారం ఇవ్వడం కోసమే ప్రయత్నిస్తున్న పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. చాలా ఆనందంగా ఉంది. ఈరోజు పార్టీకి ఎన్నడూ లేని విధంగా మరి ఆదరణ లభిస్తున్నది. మీరు మొన్ననే చూసిండ్రు, ఒక తెలంగాణకు డీజీపీగా పనిచేసిన అధికారి కూడా మరి బహుజన్ సమాజ్ పార్టీలో చేరడం జరిగింది. సో అదే సందర్భంగా మరి రాష్ట్రంలో పట్టి పీడిస్తున్న మరి ముఖ్యమైన సమస్య ఏంటంటే ఈ గురుకుల రిక్రూట్మెంట్ బోర్డులో డిఎల్ నుంచి టీజీటీకి మరి రిక్రూట్ చేయాల్సింది పోయి టీజీటీ నుంచి డిఎల్కు రిక్రూట్ చేస్తున్నారంటే మరి పైనుంచి కిందికి రిక్రూట్ చేయకుండా కింది నుంచి పైకి రిక్రూట్ చేస్తున్నారు. దీనివల్ల దాదాపు రెండు వేల వేకెన్సీలు, బ్యాక్లాగ్ వేకెన్సీలు వచ్చే ప్రమాదం ఉందని చెప్పేసి ప్రతిరోజు కూడా నిరుద్యోగులు పోరాటం చేస్తున్నారు. కానీ ఈ ప్రభుత్వానికి మాత్రం చీమ కుట్టినట్టయినా లేదు. చాలా బాధాకరం. ప్రతిసారి మేము వచ్చి మూడు నెలలు అయింది, ఆ రెండు హామీలు ఆరు గ్యారంటీలు, రెండు హామీలు ఆరు గ్యారంటీలు అనే ఊదరగొట్టు ఇస్తున్నాడు తప్ప ముఖ్యమంత్రి అసలు ఈ ఈ నిరుద్యోగుల సమస్య గురించి ఏం చేయాలి ఏంటి అనేది వారు మరి చూస్తున్నట్టుగా అనిపించడం లేదు. ఎంతసేపు ఎల్బీ స్టేడియంలో వేల మందికి ఆ పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వాలని చెప్పేసి అశాస్త్రీయంగా అధికారులందరి మెడ మీద కత్తి పెట్టి అలా అశాస్త్రీయంగా రిక్రూట్మెంట్ చేస్తున్నారు. మేము మొదటి నుంచి చెప్తున్నాము, ఒక రిక్రూట్మెంట్ లో డిఎల్ అన్నిటికన్నా హైయెస్ట్ పోస్టు, టీజీటీ అన్నిటికన్నా లోయెస్ట్ పోస్ట్, అంటే తక్కువ జీతం ఉండే పోస్టు. సో డిఎల్ కు ముందు పోస్టింగ్ ఆర్డర్స్ ఇచ్చి ఒక ఐదు రోజులు ఆగి తర్వాత జేఎల్ చేసి తర్వాత పీజీటీ చేసి తర్వాత టీజీటీ చేస్తే ఎక్కడ కూడా బ్యాక్లాగ్ లేకుండా అందరి ఉద్యోగస్తులకు కూడా వస్తాయి. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది, కింద నుంచి ముందు ఆర్డర్లు ఇచ్చింది, ఇచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఉద్యోగాలు పెద్ద ఉద్యోగాలకు వాళ్ళకు వస్తాయి. ఇప్పటికే దాదాపుగా వాళ్ళు ఇచ్చిన ఆర్డర్లలో మూడు వందల యాభై మందికి మరి ఒక్కొక్క ఒకరికి ఒకటి కన్నా ఎక్కువ ఉద్యోగాలు వచ్చినాయి. కొందరికి రెండు వచ్చినాయి, కొందరికి మూడు వచ్చినాయి. వీళ్ళు ఏదో ఒకటే ఉద్యోగంలో పోగలరు, మిగతా రెండు ఉద్యోగాలు వదులుకుంటారు. అట్లా దాదాపుగా పదిహేను వందల నుంచి రెండు వేల మందికి మళ్ళీ బ్యాక్లాగ్ వేకెన్సీలు వస్తాయి వాళ్ళకు. మరి ఈరోజు ప్రభుత్వం ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదు. మళ్ళీ వాళ్ళ కోసం ఎగ్జామ్ పెట్టాలి. సో ఇది లేకుండా రిలింక్విష్మెంట్ ఆర్డర్ అని చెప్పి ముఖ్యమంత్రి ఒక ఐదు నిమిషాలు టైం స్పెండ్ చేస్తే అయిపోతుంది. కానీ ముఖ్యమంత్రి దీని మీద స్పెండ్ చేస్తలేడు, విద్యాశాఖ మంత్రి లేడు, రిక్రూట్మెంట్ ఎవరిని కలవాలో తెలియదు, ఆఫీసర్లు ఎవరు దొరుకుతలేరు, నిరుద్యోగులు ఏమో ఇందిరా పార్క్ దగ్గర మరి చదువు బంద్ చేసి రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. మరి అప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో ఇదే సమస్య ఉందని ఆ రోజు రోడ్లు ఎక్కినాం. మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కూడా ఇట్లనే ఉందన్న బాధ అనేది కలుగుతూ ఉంది. సో అందుకొరకే దీని మీద గవర్నమెంట్ చాలా డీటెయిల్ గా ఆలోచించాలనేది కోరుకుంటున్నా. అదేవిధంగా మరి ఉద్యోగస్తులకు మొదటి తారీఖు జీతాలు అన్నారు, మొదటి తారీఖు నాడు జీతాలు అన్నారు, అవైతే ఎక్కడ కూడా రావడం లేదంటే పెన్షనర్స్ కు పెన్షన్ కూడా రావలేదని చాలా బాధపడుతున్నారు. ఇక పోలీసు కానిస్టేబుల్ ఇప్పుడు నాకు మేడారం ఆ ఏరియాలో కలిసి చాలా మంది వేరే జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు, పోలీసు కానిస్టేబుల్లకు నాలుగు సరెండర్ లీవ్లు కూడా రాలేదు, నాలుగు సరెండర్ లీవ్లు రాలేదు. మరి వాళ్ళు ఎట్లా బతుకుతారు? వాళ్ళు పిల్లల పెళ్లిళ్ళు, ఎండాకాలం వస్తున్నది, పిల్లల పెళ్లిళ్ళని కోచింగ్లకని వాటికి వీటికి చదువులకు డబ్బులు కావాలి. కానీ ఇంతవరకు పోలీసు వాళ్ళకు సరెండర్ లీవ్లు ఇచ్చినట్టుగా ఎక్కడ కూడా దాఖలాలు లేవు. అందుకొరకు దాని గురించి కూడా ముఖ్యమంత్రి దాని మీద దృష్టి పెట్టాలని కోరుకుంటూ, మరి తెలంగాణ ప్రజలు గతంలో బహుజన్ సమాజ్ పార్టీని ఆశీర్వదించినట్టుగానే ఈసారి కూడా మరి రాబోయే ఎలక్షన్లో ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటున్నాను.
రేపటి పార్లమెంటు ఎన్నికల్లో మీరు ఏ జిల్లా నుండి పోటీ చేసే అవకాశం ఉంది?
పోటీ ఎక్కడి నుంచి అయినా పోటీ చేస్తారా పార్లమెంట్?
ఎవరిని అది మా బయంజీ గారు నిర్ణయిస్తారండి. ఇంకా ఆ డెసిషన్ రాలేదు, త్వరలోనే ఒక వన్ వీక్ లోపల ఎవరెవరు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు. జస్ట్ వన్
ఇప్పుడు ఢిల్లీలో జరుగుతున్న రైతుల ఉద్యమానికి సంబంధించి మీకు దాని మీ స్టాండ్?
తప్పకుండా రైతుల ఉద్యమం చాలా న్యాయమైన కోరికలు. ఈ దేశంలో అత్యంత నిర్లక్ష్యానికి గురైన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే రైతులన్నలే. సో వాళ్ళ పోరాటం అనేది పూర్తిగా న్యాయబద్ధమైనది. వాళ్ళకి మా పూర్తి సంపూర్ణ సహకారాలు, మద్దతు, నైతిక మద్దతు అన్ని.